కడప జిల్లా మైదుకూరుకు చెందిన ముగ్గురు కరుడుగట్టిన నేరస్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 950 గ్రాముల బంగారు ఆభరణాలు, 3 కిలోల 800 గ్రాముల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నామని, వాటి విలువ 85 లక్షలు ఉంటుందని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ తెలిపారు. ఒంగోలు నగరంలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించే వివరాలు వెల్లడించారు. మైదుకూరుకు చెందిన చింపర్తి ఫక్రుద్దీన్, చింపర్తి మహబూబ్ పీరా, గాండ్లు లతీఫ్ బాషా అనే ముగ్గురు కడప, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, అన్నమయ్య జిల్లాలో అనేక చోట్ల దొంగతనాలకు పాల్పడుతున్నారని ఎస్పీ తెలిపారు. ఇటీవల కాలంలో పొదిలిలో జరిగిన దొంగతనాలపై పొదిలి సిఐ ప్రత్యేక దృష్టి పెట్టి ఆ ప్రాంతాల్లో జరుగుతున్న నేరాలపై దృష్టి సారించి సీసీ ఫుటేజీల ఆధారంగా దొంగతనాలకు పాల్పడుతున్నది మైదుకూరు వాసులుగా గుర్తించారు. స్థానిక పోలీసుల సహకారంతో పట్టుకునేందుకు ప్రయత్నం చేయగా నిందితులు స్థానిక మైదుకూరు ఎస్ఐ కారును ఢీకొట్టి పరారు కావటం జరిగిందని ఎస్పీ వివరించారు. ఎట్టకేలకు కడప పోలీసుల సహకారంతో కరుడుగట్టిన నేరస్తులను పట్టుకోవడం జరిగిందన్నారు. వారి వద్ద నుండి నగదు స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయిలపై గతంలో అనేక కేసులు నమోదయ్యాయని, చోరీ కేసులతో పాటు ఎర్రచందనం, గంజాయి రవాణా, పీడీ యాక్ట్ కూడా నమోదు చేశారని ఎస్పీ వివరించారు. నిందితులు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటలోపు తాళం వేసిన ఇంటిని పగలగొట్టి దొంగతనాలకు పాల్పడ్డారని తెలిపారు. దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పొదిలి సిఐ, పొదిలి కొనకనమెట్ల ఎస్ఐలు దాదాపు 15 రోజుల పాటు కష్టపడి ఈ కేసులను ఛేదించి 3 జిల్లాల్లో జరిపిన దొంగతనాలలో రికవరీ చూపించి అధికారులను ఎస్పీ అభినందిస్తూ రివార్డు ప్రకటించారు. సమావేశంలో మైదుకూరు డీఎస్పీ దుర్గాప్రసాద్, పొదిలి పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కోటేశ్వరరావు.
వాళ్ళ ఎస్పీ గారు కూడా, అశోక్ కుమార్ గారు కూడా మనం వివరాల్లోకి వెళ్తే లాస్ట్ మంత్ పామూరు అలాగే పొదిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మనకు మార్నింగ్ అరౌండ్ 9 నుంచి 12 గంటల లోపల తాళాలు వేసినటువంటి ఇల్లుని బ్రేక్ చేయటం, ఇంట్లో ఉన్నటువంటి బంగారు వస్తువులు, వెండి వస్తువులు తీసుకెళ్ళిపోయేటువంటి ఒక 3 కేసులు మనకు రిపోర్ట్ అయ్యాయి. ఈ రెండు కూడా ఈ రోజు ఒకటి, రేపు 2 కేసులు అలా రిపోర్ట్ అయ్యాయి. అలాగే మనకు వేరే వేరే జిల్లాల్లో కూడా చాలా అఫెన్స్లు ఉన్నాయి దొంగతనాలు చేయటం వల్ల. ముఖ్యంగా మనకు పొదిల్లో ఎప్పుడు ఈ అఫెన్స్ జరిగిందో అక్కడ ఉన్నటువంటి లోకల్ సిఐకి మేము రివ్యూ చేసుకొని ఒక కారు వచ్చింది, దీన్ని ఎక్కడి నుంచి వస్తుందని మేము సీసీ ఫుటేజ్లు అన్నీ కూడా చెక్ చేసుకుంటూ వెళ్తాం. మీ సీసీ కెమెరాస్ అన్నీ కూడా మనం రీసెంట్గా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, అలాగే డీజీ సార్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనము ప్రజల్ని మోటివేట్ చేసి పెట్టినటువంటి కెమెరాలు ఇవన్నీ కూడా ఐటిల్లో ఒక వైట్ కార్ ఈ యొక్క డౌట్గా మనకు ట్రాక్ అయింది. మనకు నేను అన్ని పోలీస్ స్టేషన్లు అలర్ట్ చేసి పెట్టున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఇది జరుగుతుందనేసి మన క్రైమ్ ప్యాటర్న్ చూస్తే ఈరోజు కూడా ఖచ్చితంగా చేస్తారు, ఈ గ్యాంగ్ వస్తుందని చెప్పి మనము కాపు కాసాం. మన టీం ఒకటి పొద్దుటూరు ఏరియాలో, అలాగే మైదుకూరు ఏరియాలో టోల్ గేట్ల దగ్గర మనం కాపు కాస్తూ కూర్చున్నాం, ఖచ్చితంగా వస్తుందని చెప్పి. బట్ అరౌండ్ మనకు 2 o'clock ఇక్కడ కావల్లో ఒక దొంగతనం 3 ఇళ్లలో దొంగతనం చేశారు. ఇదే గ్యాంగ్, ముగ్గురు మెంబర్స్ ఉన్నారు. ఈ గ్యాంగ్ దొంగతనం చేసి ఇమ్మీడియట్లీ ఒక 1.5-2 అవర్స్లో, 2 అవర్స్ టైంలో హై స్పీడ్తో వీళ్ళు ఈ కారు దొంగతనం చేసిన తర్వాత టువర్డ్స్ మైదుకూరు, పొద్దుటూరు వెళ్ళిపోతున్నారు. మనం చెక్ చేస్తే విస్తూ పోయేటువంటి నిజాలు తెలిసాయి. దాదాపు దీంట్లో ముగ్గురు పార్టిసిపేట్ చేశారు. చీంపర్తి ఫక్రుద్దీన్ ఇతను టీం లీడరు, అలాగే చీంపర్తి మహబూబ్ పీరా ఇతను ఒకతను, ఇంకొకతను లతీఫ్ బాషా, ముగ్గురు దీంట్లో పార్టిసిపేట్ చేశారు. దీంట్లో ఫక్రుద్దీన్ వీళ్ళు ముగ్గురు బ్రదర్స్, ఇతను మిడిల్ అతను, వీళ్ళన్న అక్కడే ఉంటారు. ఇతని మీద వీళ్ళ తమ్ముడు ఇప్పటికీ జైల్లో ఉన్నారు పీడీ యాక్ట్లో. వీళ్ళందరూ కూడా బేసిక్గా రెడ్ శాండర్స్ స్మగ్లర్స్. వీళ్ళంతా కూడా బేసిక్గా ఈ ఫ్యామిలీ అంతా కూడా వీళ్ళన్న మీద 120 కేసెస్ ఉన్నాయి, ఇతని మీద 111 కేసులు ఉన్నాయి. గాంజా దొంగతనాలు, అలాగే రెడ్ శాండర్స్లో రెడ్ ఎర్రచందనం కేసుల్లో 111 కేసులు ఉన్నాయి. అలాగే లతీఫ్ బాషా అని ఒకతను కొత్తగా వీళ్ళతో కలవడం జరిగింది. అలాగే సంపతి మహబూబ్ పేర, వీళ్ళందరికీ నేర చరిత్ర ఉంది. వీళ్ళు ఎప్పుడైనా తప్పించుకోవాలి అనుకున్నప్పుడు ఎటువంటి అడ్డం పెట్టినా పోలీసులైనా సరే పబ్లిక్నైనా సరే విచక్షణారహితంగా కారు కానీ వెహికల్ లారీ కానీ తీసుకెళ్ళిపోవడం. ఎందుకంటే వీళ్ళు రెడ్ శాండర్స్లో ఆరితేరినటువంటి స్మగ్లర్లు. వాళ్ళు తప్పించుకునే క్రమంలో ప్రాణాలు తీసేదాన్ని కూడా వెనకాడినటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు. అందులో భాగంగానే పొద్దుటూరు రూరల్ ఎస్ఐ మీద కూడా వీళ్ళు ఆ వెహికల్ని తప్పించే క్రమంలో హిట్ చేసి కూడా వీళ్ళు పారిపోయారు. అక్కడ 307 కూడా మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళు దాదాపు ప్రకాశం జిల్లాలో 3 కేసులు చేశారు. 186 గ్రాముల బంగారు ఇక్కడ దొంగతనం చేయడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లాలో 8 కేసుల్లో ఉన్నారు వీళ్ళు. ఇది రీసెంట్గా జరిగినటువంటి కేసెస్. అక్కడ కూడా దాదాపు 379 గ్రాములు బంగారు దొంగతనం చేయడం జరిగింది. అలాగే కడప జిల్లాలో 3 కేసులు 190 గ్రాములు బంగారు ఆభరణాలు, వెండి ఇలాంటివన్నీ మీరు డిస్ప్లేలో చూడొచ్చు. వాళ్ళు చేసినటువంటి దొంగతనాలు అన్నీ కూడా ఇవి. అలాగే అనంతపురం జిల్లాలో కూడా ఒక కేసు చేశారు, ఒక 91 గ్రాములు గోల్డ్ దొంగతనం చేయడం జరిగింది. అన్నమయ్య జిల్లాలో కూడా దాదాపు 78 గ్రాములు రికవరీ చేశామన్న వీళ్ళు. ఇన్ని కేసులు ఉన్నాయి. ఇతరుల మీద ఉన్నటువంటి కేసులకి ఎన్నోసార్లు వీళ్ళు జైల్లో వీళ్ళకి ఇల్లులాగా తయారైంది. అలాగే లాస్ట్ డిసెంబర్ 31st వీళ్ళు జైలు నుంచి వీళ్ళు రిలీజ్ అయ్యారు. దీంట్లో రికవరీలో ముఖ్యంగా మనకు ఎక్కడ మనం పట్టుకున్న తర్వాత వీళ్ళని పొదిలి పోలీసులు ఎప్పుడు క్యాచ్ చేశారో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. తీసుకెళ్ళి మనము ఎక్కడ వీళ్ళు గోల్డ్ ఎక్కడెక్కడ రికవరీ అంటే మనకు కడప జిల్లా పోలీసులు అక్కడ ఎస్పీ గారు అశోక్ కానివ్వండి, వీళ్ళ దగ్గర 924 గ్రాముల బంగారాన్ని మనం రికవరీ చేయడం జరిగింది. అలాగే దాదాపు వెండి కూడా 4 లక్షల రూపాయలు, 4 కిలోలు, దాదాపు 4 కిలోల వెండిని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. వీళ్ళ మీద మనం రికార్డు పరిశీలిస్తే వీళ్ళ మీద కేసులు అంటే 74 కేసులు, 74 కేసులు ఎర్రచందనం కేసులు ఉన్నాయి. ఇంతకుముందు చోరీ కేసులు 21 ఉన్నాయి. ఇప్పుడు 16 కేసులు, మొత్తం కలిపి 111 కేసుల ముద్దాయిలు వీళ్ళు. ఆరితేరినటువంటి క్రిమినల్స్ వీళ్ళు.